BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. అనంతపురం ఆత్మకూరు మండలంలో తోపుదుర్తికి చెందిన టీడీపీ కార్యకర్తలతో పూదుర్తి ఉమా మహేశ్వరి రెడ్డి అనుమానాస్పద మృతి చెందారు. ఆయన మృతదేహానికి అనంతపురం ప్రభుత్వ వైద్యశాల మార్చురీలో టీడీపీ ధర్మవరం ఇన్ఛార్జి పరిటాల శ్రీరామ్ నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ పోలీసుల కేసును సమగ్ర విచారణ జరిపించాలని కోరారు. సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. దోషులు ఎవరో తేలాలన్నారు.
సమగ్రమైన విచారణ జరగాల. ఎవరు ప్రోద్బలం ఉంది, లేకుంటే ఎవరన్నా దీన్ని ఏమన్నా వారేమన్నా ఫిజికల్గా ఉండి ఏమన్నా చేశారా ఏంటి అనేది కూడా మాకు ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంత చిన్న వయసులో ఆ పిల్లోడు ఈరోజు ప్రాణాలు కోల్పోయినాయంటే ఇంట్లో తల్లిదండ్రులు ఏమో కానీ ఊరంతా కూడా ఈరోజు బాధపడే పరిస్థితి ఉంది. ఊరంతా కూడా కళ్ళ ముందు నిన్న మొన్న తిరుగుతాను పిల్లోడు ఈరోజు లేడు అంటే చాలా బాధాకరమైన పరిస్థితి. దాంట్లోనూ ఏదో యాక్సిడెంటో ఇంకోటో జరిగిందంటే ఇంకో రకంగాని ఈ రకంగా జరగడము, ఆ రకంగా బాడీ అక్కడ పడుండడం ట్రాక్ పక్కన చూస్తుంటే కూడా ఈరోజు గ్రామస్తులు కావచ్చు, మండలంలో నాయకులు కావచ్చు, మొత్తం నియోజకవర్గమే ఈరోజు ఒక బాధలో మునిగి తేలే పరిస్థితి.